పోరాడి వెయ్యి కోట్ల నిధులు తెచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసినట్లు బీఆర్ఎస్ అభ్యర్థి వినోద్ కుమార్ చెప్పారు. కరీంనగర్ జిల్లా కొత్తపల్లి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన బీఆర్ఎస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశానికి ఎమ్మెల్యే గంగుల కమలాకర్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ బండి సంజయ్కు పార్లమెంటు స్థానం పునరావాస కేంద్రంగా మారిందని విమర్శించారు. ఎమ్మెల్యేగా ఓడిన బండి సంజయ్ ఎంపీగా పోటీ చేయడాన్ని వినోద్ కుమార్ తప్పుపట్టారు. ప్రజల అభివృద్ధే లక్ష్యంగా తన గత కేసీఆర్ అభివృద్ధి అనేక ప్రభుత్వం చేపట్టినట్లు చెప్పారు.
నవోదయ విద్యాలయాలు కొత్త జిల్లాలకు రావాలి. ఇంకో నేను అప్పుడు ఐదేళ్ల కింద ఆరాటంతో లొల్లిపెట్టినా, మా తల్లుల కడుపులో పిల్లలు పుట్టినోళ్ళు, ముఖ్యంగా ఇలాంటి పల్లెటూళ్ళలో పుట్టినోళ్ళు మా నవోదయ విద్యాలయాలు చదువుకోవాలనే ఆశ ఉంటుంది. కొత్త జిల్లాలకు ఒకటి కావాలి. మా పేద వర్గాలు, వెనకబడ్డ తరగతులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీ కుటుంబాలలో నుండి పిల్లలు చదువుకోవాలని ఆశ ఉంటుంది. ఇరవై మూడు పాఠశాలలు రావాలి. పది ఏండ్లే మోడీ గారు ప్రధానమంత్రి అయి ఒక్కటి ఇవ్వలేదు మనకి. ఏం చేసిండి బండి సంజయ్? అడగాలండి మీరు ఊళ్ళోకి వస్తే ఒక్క నవోదయ విద్యాలయం గురించి ఎందుకు మాట్లాడలేదు, నీకు ఎందుకు ఓటేయాలి అని అడగాలి. నువ్వు ఐదే